kakinada జిల్లాలోని పర్యాటక స్థలాల గురించి అయితే ఈరోజు నేను చెప్పబోతున్నాను. వాటిలో మొదటిది annavaram. annavaram ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని kakinada జిల్లా శంఖవరం మండలానికి చెందిన గ్రామం. ఇది మండల కేంద్రం శంఖవరం నుండి 10 కిలోమీటర్ల దూరంలోను, సమీప నగరం తుని నుండి 18 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. annavaram కోల్కతా మద్రాస్ జాతీయ రహదారిపై తుని నగరం నుండి 18 కిలోమీటర్లు. annavaram ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో kakinada జిల్లాలో శంఖవరం మండలానికి చెందిన గ్రామం. ఇది మండల కేంద్రం శంఖవరం నుండి kakinadaకు 45 కిలోమీటర్లు, రాజమహేంద్రవరం నుండి దాదాపు 80 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామంలోని annavaram రైల్వే స్టేషన్ విశాఖపట్నం విజయవాడ రైలు మార్గంలో ఉంది. పురుహూతిక. పురుహూతిక దక్షుడు నిర్వహిస్తున్న యజ్ఞంలో తన భర్త అయిన శివుడికి జరిగిన అవమానాన్ని సహించలేని సతీదేవి ఆ యజ్ఞవాటికలోనే ఆత్మాహుతి చేసుకుంది. దీంతో కోపోద్రిక్తుడైన శంకరుడు ఆ యజ్ఞాన్ని భగ్నం చేశాడు. భార్యపై తన అనురాగంతో ఆమె మృతదేహాన్ని భుజంపై వేసుకుని విలయతాండవం చేశాడు. మహేశ్వరుడు లయకారుడైన శివుడు తన కార్యాన్ని నెరవేర్చకపోవడంతో భూభారం పెరిగిపోవటమే కాకుండా రాక్షసుల తాకిడి ఎక్కువయింది. దీన్ని గమనించిన ఆదిపరాశక్తి సతీదేవి మృతదేహాన్ని ఖండించమని శ్రీ మహావిష్ణువుని ఆజ్ఞాపించి అమ్మ ఆనతి మేరకు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీ మృతదేహాన్ని విచ్ఛిన్నం చేయగా అవి ప్రపంచంలో వివిధ ప్రదేశాల్లో పడ్డాయని, ఇలా సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలే ఈ యుగంలో శక్తిపీఠాలుగా పూజలందుకుంటున్నాయని పురాణాలు తెలియజేస్తున్నాయి. వీటిలో పిరుదుల భాగం పడిన ప్రాంతం పిఠాపురం. మిక్కిలి మిక్కిలి ప్రసిద్ధి చెందిన అష్టాదశ పీఠాల్లో ఇది 10వది. పురుహూతికాదేవి అమ్మవారు ఇక్కడ పూజలు అందుకుంటోంది. శ్రీ మాండవ్య నారాయణ స్వామి వారి దివ్యక్షేత్రం పావన గోదావరి నది సప్తపాయల్లో ఒకటైన తుల్యభాగా నది తీరాన సామర్లకోటలో వెలిసిన శ్రీ మాండవ్య నారాయణ స్వామి దేవాలయం దక్షిణ బద్రిగా అత్యంత ప్రాశస్త్యం పొందింది. కోరికలీడర్చే కొంగు బంగారంగా భక్తుల పాలిట కల్పవల్లిగా ఈ దేవాలయం ప్రసిద్ధిగాంచింది. ప్రాచీన సంస్కృతి వైభవానికి అద్దం పడుతున్న శ్రీ మాండవ్య నారాయణ స్వామి ఆలయం పవిత్రతకు ప్రశాంతతకు నిలయంగా భాసిల్లుతోంది. త్రేతాయుగంలో దండకారణ్య ప్రాంతంగా పిలువబడే ఈ ప్రాంతంలో తపమాచరించిన మాండవ్య మహర్షి ప్రతిష్ఠించబడినందువలన స్వామివారికి మాండవ్య నారాయణ స్వామి అనే పేరు ప్రసిద్ధమైంది. విగ్రహ ప్రతిష్టాపన సమయంలో విగ్రహ పాదాల చెంత మాండవ్య మహర్షి పరసవేదిని ఉంచారని పురాణ గాథ.
పరసవేదిని స్పృశించిన ఏ వస్తువైనా బంగారంగా మారుతుంది. గమనించిన ఒక వ్యాపారి తన 15 మంది అనుచరులతో ఈ విగ్రహాన్ని తవ్వి పరసవేదిని కాజేయబోగా ఒక మహాసర్పం ఆ స్థానంలో ప్రత్యక్షమై విషజ్వాలలతో వారిని నిర్జించినట్లు స్థానికులు కథలుగా చెబుతారు. మాండవ్య మహర్షి ప్రతిష్ఠించిన ఈ ఆలయాన్ని చోళరాజైన రెండవ పులకేసి మునిమనవడైన విజయాదిత్యుడు సాస 655లో నిర్మించాడని ఈ ఆలయం చరిత్రగా. తదనంతరం శ్రీ స్వామివారి విగ్రహానికి 10 అడుగుల దూరంలో ఎడమవైపున భోగమండపంలో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహాన్ని శ్రీ విజయాదిత్యుడు ప్రతిష్ఠించాడు. మహారాజు కలలో కనిపించిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం సముద్రంలో జాలర్లకు లభ్యమైంది. మత్స్యకారులు ఈ విగ్రహాన్ని రాజువారికి సమర్పింపగా ఆయన శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఇక్కడే ప్రతిష్ఠించినట్లు చారిత్రక ఆధారాలు. వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి అమ్మవారు స్వామితో కలిసి ఉండక విడిగా ప్రతిష్ఠింపబడితే ఆ అమ్మవారిని వీరలక్ష్మి అంటారు. ఈ కారణంగా ఇక్కడ అమ్మవారిని వీరలక్ష్మిగా పిలవచ్చు. ఆలయ స్తంభాలపై ప్రాకృతిక భాషలో అనేక శిలాశాసనాలు కనిపిస్తాయి. ఆలనాటి శిలలు కళా వైభవానికి, యాంత్రిక ప్రతిభకు, వాస్తు విజ్ఞానానికి, సాంకేతిక పరిజ్ఞానానికి ఈ ఆలయం ఒక ప్రతీకగా నిలుస్తుంది. ఉత్తరాయణం దక్షిణాయనం మధ్య కాలంలో శ్రీ నారాయణ స్వామి వారి పాదాలపై సూర్యకిరణాలు నేరుగా పడటం అలనాటి ఆలయ నిర్మాణ కౌశలంగా చెప్పవచ్చు. దేవాలయ స్తంభంపై ఉన్న శిల్పాలు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటాయి. హయగ్రీవ స్వామి శేషసాయి యోగ మండపంలో వటపత్రసాయి ప్రహరీ చుట్టుగోడలపై గరుకుమంతుడిని అధిరోహించిన అష్టబాహువులు గల నారాయణ స్వామి, క్షేత్రపాలకునిగా రుద్రరూపంలో మహాశివుడు, యోగ నరసింహుడు, అనంత పద్మనాభుడు ఈ క్షేత్రానికి భక్తులు కనువిందు చేస్తుంది. ప్రాచీన కళా సంస్కృతికి వైభవాలకు దర్పం బట్టే ఈ ఆలయం పలు చారిత్రక ఆధారాలు కాలగర్భంలో కలిసిపోవటం ఆందోళన కలిగించే విషయం. రెడ్డి రాజులు 80 పుట్ల భూములను ఇచ్చినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నా అవన్నీ కాలక్రమంలో అంతరించిపోగా పిఠాపురం మహారాజు శ్రీ రాజారావు గంగాధర్ రామారావు బహదూర్ సమర్పించిన 18 ఎకరాల భూమి స్వామివారి ఆస్తిగా దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉంది. సామర్లకోటలో ఉన్న పంచారామ క్షేత్రమైన కూర్మారామం సమీపంలో విరజిల్లుతున్న దక్షిణ బదరీగా పేర్కొన్న శ్రీ మాండవ్య నారాయణ స్వామి ఆలయాన్ని దర్శించుకునేందుకు ఇతర రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో వచ్చి భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. శ్రీ మాండవ్య నారాయణ స్వామి ఆలయంలో మహాయోగులు శ్రీమన్ ఎక్కిరాల రామస్వామి ఆచార్యులు వారు తపస్సు చేసిన అద్భుతమైన దైవశక్తులు సాధించారని స్థానికులు చెబుతారు. వైఖానసులు గౌతమస గోత్రాజులు, చక్రవర్తుల ఇంటి పేరు గలవారు రెడ్డిరాజుల కాలం నుండి ఆలయ అర్చకులుగా వంశపారంపర్యంగా చేస్తున్నారు. చైత్రశుద్ధ ఏకాదశి పర్వదినాన స్వామివారి పంచాహ్నిక కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరుగుతాయి. ధనుర్మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసాల్లోనూ ఇతర అన్ని పర్వదినాల్లోనూ స్వామివారికి విశేషార్చనలు వైఖానస ఆగమయోక్తంగా జరుగుతాయి. స్థల పురాణం ప్రకారం పర్వత శ్రేణుల్లో ఒకడైన మేరు పర్వతమైన భార్య మేనక శ్రీ మహావిష్ణువుని గూర్చి తపమాచరించి విష్ణు అనుగ్రహంతో ఇద్దరు కొడుకులను పర్వతాలుగా పొందుతారు. ఒకడేమో భద్రుడు, ఇంకొకడు రత్నకుడు. భద్రుడు విష్ణుమూర్తిని గూర్చి తపస్సు చేసి శ్రీరామచంద్రమూర్తికి నివాస స్థానమైన భద్రాచలంగా మారుతాడు. రత్నకుడు అనే ఇంకొకడు కొడుకు కూడా విష్ణువు గురించి తపమాచరించి మెప్పించి మహాశివునికి శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వెలసిన రత్నగిరి కొండగా మారుతాడు. తూర్పు గోదావరి జిల్లా పిఠాపురానికి సమీపంలో గోరస గ్రామ ప్రభువు రాజా ఇనుగంటి వెంకట రామ రాయణిం బహదూర్ ఏలుబడిలో అరికెంపూడి దగ్గరలో అనంతవరం అనే గ్రామం ఉంది. ఇక్కడ ఈరంకి ప్రకాశరావు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మహాభక్తుడు. ఒకనాడు శ్రీ మహావిష్ణువుకి ఇతని రాజా ఇనుగంటి వెంకట రామ రాయణిం బహదూర్ వారికి ఏకకాలంలో కలలో కనబడి, రాబోవు శ్రావణ శుక్ల విదియ మఖా నక్షత్రం గురువారం నాడు రత్నగిరిపై వెలిచున్నానని, నీవు నన్ను శాస్త్ర నియమానుసారం ప్రతిష్ఠించి సేవించు అని చెప్పినాడని కథనం. మరునాడు ఇరువురు కలిసి తమకు వచ్చిన కళ్ళను చెప్పుకొని కరనామ సంవత్సర శ్రావణ శుక్ల పాడ్యమి నాటికే అందరూ annavaram చేరుకున్నారు. అక్కడ స్వామివారి కొరకు వెతుకుతుండగా అక్కడ ఒక అంకుడు చెట్టు కింద పొదలో స్వామివారి పాదాల కింద సూర్యకిరణాలు పడ్డాయి. వెంటనే వారు ఆ పొదను తొలగించి స్వామివారి విగ్రహం పోయి కాశీ నుండి తెచ్చిన శ్రీమతి శ్రీ పాద్విభూతి మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని విష్ణు పంచాయతన పూర్వకంగా సాధారణ నుండి 1891 ఆగస్టు 6న ప్రతిష్ఠించారు. ఆలయాన్ని సాసా 1934లో నిర్మించారు. పంచాయతనం ఉండడం చేత దానికి ప్రతీకగా ముందు గణపతి, శంకరుల చిహ్నాలు గలవు. శూల శిఖరాలతో ఉన్నాయి. అయినా రెండు విమాన గోపురాలు మధ్యగా ప్రధాన విమాన గోపురం ఆదిత్య దేవత, అంబికా దేవతల ప్రతీకలగు చక్ర శిఖరాలు ఉన్నాయి. మరియు రెండు విమాన గోపురాలు ఉన్నాయి. ఒకే చోట ఇన్ని విధాలైన భిన్న దేవతల చిహ్నాలు ఉండటం అపురూపం.
హోప్ ఐలాండ్ భారతదేశంలోని kakinada తీర ప్రాంతానికి కొద్ది దూరంలో బంగాళాఖాతంలో ఒక చిన్న టాడ్పోల్ ఆకారంలో ఉన్న ద్వీపం. kakinada తీరంలో హోప్ ఐలాండ్ బంగాళాఖాతంలో 7 కిలోమీటర్ల దూరంలో అలసిపోయిన ప్రయాణికులకు ప్రశాంతమైన వాతావరణం, తుఫానుల ఆటుపోట్లకు అడ్డుగా నావికులకు సహజమైన స్వర్గధామాన్ని అందించడానికి హోప్ ఐలాండ్ పేరు పెట్టబడింది. అలా చేయటం ద్వారా ఇది kakinadaను ఈ ప్రాంతంలో అత్యంత సంపన్న సహజ ఓడరేవుల్లో ఒకటిగా చేసింది. హోప్ ఐలాండ్ సందర్శకులు బై అద్భుత వీక్షణల అనుభూతి పొందుతారు. అక్కడ పెరిగే అభివృద్ధి చెందుతున్న అనేక రక్షిత జాతుల మొక్కలు, జంతువులను అన్వేషించే అవకాశం ఉంటుంది.